ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలోని నూట పది రైతు వేదికల్లో రైతు నేస్తం అనే కార్యక్రమాన్ని హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ విధానంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులు ప్రారంభించారు. మహబూబాబాద్ జిల్లాలో ఏటిగడ్డ తండా రైతు వేదికలో ఎమ్మెల్యే భూక్య మురళీ నాయక్, జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, నరసింహులపేటలో డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జాటోతు రామచంద్ర నాయక్, సంబంధిత అధికారులు రైతులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అత్యుత్తమ సాంకేతిక పరిజ్ఞానంతో సేవలు అందించడం కోసం రైతు నేస్తం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని రైతులకు సీజనల్ వారీగా ఎప్పుడు ఏ పంటలు వేయాలి, ఏ ఎరువులు వేయాలి, భూమి యొక్క సాంద్రత, పంటలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చన్నారు.
వీడియో ఆన్ చేయండి. వీడియో ఆన్ చేయండి. వేదికలో వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయాలన్న మన ముఖ్యమంత్రి వర్యులు ప్లస్ మన మినిస్టర్, మన డిప్యూటీ సీఎం వారి స్ఫూర్తితో ఒక నూట పది సెంటర్స్ లో ఇప్పుడు మనం ఈ రోజు ఈ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతులకి నేరుగా టెక్నికల్ అడ్వైజ్ ఇవ్వడానికి ఈ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు వారి దగ్గరలో ఉన్న రైతు వేదికకు వెళ్ళి అక్కడి నుంచి నేరుగా సైంటిస్ట్ తో మాట్లాడడానికి కానీ, రైతులు వారి పొలాన్ని సైంటిస్ట్ కి చూపించి వారి ద్వారా సహాయ సహకారాలు అందడానికి కానీ, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కానీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ రైతు నేస్తం కార్యక్రమం ప్రారంభించాం. ఈ రోజు నూట పది సెంటర్స్ లో ఇది మనము ప్రారంభించుకుంటున్నాం. క్రమేపీ దశల వారీగా రెండు వేల ఆరు వందల సెంటర్స్ కి ఇది ఎక్స్పాండ్ చేసి తొందరలో రాష్ట్రంలో ఉన్న అందరు రైతులకి ఇది ఉపయోగంలో తీసుకోవాలన్నది మన రాష్ట్ర ముఖ్యమంత్రి సంకల్పం. ఇదే సందర్భంగా.